అయ్యప్ప మాలధారులకు అన్నదాన ప్రసాద వితరణ మహోత్సవం. మాల ధరించిన శ్రీ అయ్యప్ప స్వామి దీక్ష భక్తులకు రాజప్ప నాయుడు వీధి గాంధీ విగ్రహం దారి విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో స్వాములకు అన్న ప్రసాద నియమనిష్టలతో నిర్వహిస్తున్న మండలకాల మహా అన్నదానం. నియమనిష్టలతో దీక్ష చేస్తున్న మాలధారులకు శుచిగా శుభ్రంగా అన్నప్రసాదం వడ్డించడం మంచి కార్యక్రమమన్నారు. ట్రస్ట్ అధ్యక్షులు గురుస్వామి మూర్తి స్వామి మరియు గౌరీరావు స్వామి మాట్లాడుతూ వన్ టౌన్ రామాలయం డిసెంబర్ 1వ తేదీ వరకు స్వాములకు మహా అన్న ప్రసాద వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఏ మాలనైనా ధరించి దీక్షలో ఉన్న భక్తులకు శుచికరమైన రుచికరమైన మడితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామని చెప్పారు. బృహత్తర అన్నదాన కార్యక్రమానికి విశాఖలోని ఆధ్యాత్మిక మహాశయులు అయ్యప్ప స్వామి భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. ఎవరైనా భక్తి భావంతో సమర్పించే విరాళాలు శ్రీ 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 అయ్యప్ప స్వామి అన్నదాన కమిటీ విశాఖపట్నం వారి పేరున అందించి తగిన రసీదు పొందవలసిందిగా కోరారు. రోజుల్లో 600 నుంచి 1000 మంది వరకు స్వాములకు అన్నప్రసాదం సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
4 తరాల కిందట చెప్పిన ఈ దేవాలయం, దాని విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి. ఆ తర్వాత మా నాన్నగారు ఒక తరం, మా నాన్నగారి తర్వాత బబ్బిలిచెట్టి వరాల చెట్టి గారు రెండో తరం, మూడో తరం నేను నూలు సోమరాజు, నాలుగో తరం మా అబ్బాయి వెంకట గౌరేశ్వరరావు. ఇప్పుడు ఈ మా కాలంలో ఏంటంటే రోజు కూడా అయ్యప్పలందరికీ కూడా రోజుకి 750-800 మంది రోజు కూడా అన్నదానం చేస్తున్నాం. అన్నదానం అన్న కూడా అన్నప్రసాదం అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఏమి పుచ్చుకోకుండా మేమందరం మా సంఘం ఉంది, ఆ సంఘం తరపున వేసి అందరికీ కూడా చేస్తున్నాము. అంచేత ఈ విషయాలన్నీ తమకి విన్నవించాలని నా కోరిక. అది 130 సంవత్సరాలు అన్నదానం 6వ సంవత్సరం అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్నదానం?
ఇది 6 సంవత్సరాల నుంచి మేము స్టార్ట్ చేసాము. 6 సంవత్సరాలు 700, 800, 900 కూడా వెళ్ళింది. ఇక కొంచెం తగ్గించుకొని మేము టైం పెట్టుకొని ఆ టైం ప్రకారంగా చేస్తున్నాం అన్నమాట.
అఖిల భారత అయ్యప్ప సేవా సంఘంలో కూడా మేము ఉన్నాము. కాకుండా అయ్యప్ప స్వామి ఆధ్యాత్మిక సేవా కేంద్రం అనేసి స్టార్టింగ్లో స్టార్ట్ చేసామండి. దాని తర్వాత అఖిల భారత అయ్యప్ప సేవా సంఘంలో జాయిన్ అయ్యాము. అది కాకుండా ఇప్పుడు దీనికి ఏంటంటే అన్నదాన నిమిత్తం సపరేట్గా ఒక ఆర్గనైజేషన్ పెట్టామట. అన్నదాన అయ్యప్ప స్వామి అన్నదాన కమిటీ అని పెట్టి పెట్టాము. గత 5 years బట్టి మేము అన్నదానం ఇక్కడ చేస్తున్నామండి. ఇది 5th year.
ప్రతి సంవత్సరం.
ప్రతి మాసం కూడా, ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి 41 days ఎప్పటికైతే అప్పుడు మాట. ఈ సంవత్సరం అయితే మన నవంబర్ 22 స్టార్ట్ చేసాం. డిసెంబర్ 1 వరకు ఉంటుంది. 41 days లెక్క మాట అది. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పూట భిక్ష పెడుతున్నాం అందరికీ. అంటే మామూలుగా మన ఇంట్లో ఎలా మంచి క్వాలిటీ తింటాం, ఫుడ్ అలా పెడదామని స్వాములందరికీ పెడుతున్నాం అన్నమాట. మెయిన్ అయ్యప్ప స్వాముల కోసం, కొంచెం ఇంట్లో ఇబ్బంది పడే వాళ్ళ కోసం అన్నీ మేము స్టార్ట్ చేసాం. స్టార్టింగ్లో 200-300 మంది వచ్చేవారు. ఇప్పుడు అలా 750 మంది వరకు అయ్యారండి. ప్రతిరోజు కూడా 750 మంది కూడా మధ్యాహ్నం 2:30 వరకు పెడుతున్నాం భిక్ష. 12:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు అది మా స్టాండర్డ్ టైమింగ్ అన్నమాట.
ఎట్లా ఉంది స్వామి నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది?
స్వాముల నుంచి అంటే ఫుడ్ విషయంలో బట్టి చాలా బాగుంది అంటున్నారు అందరూ. ప్రెమిసెస్ కూడా మాకేంటంటే మా రామాయణ టెంపుల్ కమిటీ వాళ్ళు మాకు ఇచ్చారు ఈ ప్రెమిసెస్ అదిని. సో ప్రెమిసెస్ కూడా సీలింగ్లో మనం స్లాబ్ కింద ఉన్నాం కాబట్టి మనకు కూడా హాయిగా ఉంది అందరికీ. కాకంటే ఏసీ కూడా ఏర్పాటు చేశారు స్వాములు అన్నదాతలు అందరూ. సో తిన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. ఫుడ్ విషయం అంటే ప్రత్యేకించి చాలా దూరం నుంచి కూడా నేనైతే ఖమ్మం నుంచి వచ్చారు. ఒక 5 బ్యాచ్ స్టూడెంట్స్ ఎక్కడి నుంచి వస్తే అయ్యప్పలు వాళ్ళన్నీ ఎత్తుకొని ఎత్తుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడ భోజనం చేసి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం చేసి వెళ్ళిపోయారు అనమాట. అలాగే నిన్నైతే ఒక అతను హైదరాబాద్ నుంచి వచ్చారు, అనకాపల్లి నుంచి కూడా వస్తున్నారు, మధురవాడ నుంచి వస్తున్నారు చాలామంది. టౌన్లో వచ్చే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ప్రత్యేకించి భోజనం భిక్ష గురించి మటుకు వాళ్ళకి ఏంటంటే ఇంట్లో తిన్నట్టుగా ఉంటుందండి అంటున్నారు అది.
స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ 5 ఇయర్స్ నుంచి కూడా ప్రతి సంవత్సరం మా 40 రోజులు మండలం 40 రోజులు ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు 600 నుంచి 750 మంది వరకు స్వాములు వచ్చి ఇక్కడ భిక్ష చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఇక్కడ ఒకరోజు ఈ ఎంతమందికి డొనేషన్గా చేసి స్పాన్సర్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ చాలా శుచిగా, శుభ్రంగా, హైజెనిక్గా, టేస్టీగా ఉంటుంది ఫుడ్. ఇంట్లో ఉన్నట్టుగా ఫుడ్ ఉంటుంది. అలాగే ఇక్కడ భక్తి శ్రద్ధలతో స్వాములందరూ కూడా చక్కగా ఉంటారు. చక్కగా క్యూలో వస్తారు. చాలా చక్కగా జరుగుతుందండి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా.
నేను 7 సంవత్సరాలు బట్టి నుంచి ఇక్కడికి వస్తున్నాను స్వామి. నేను రామకృష్ణ నుంచి ఎక్కడా లేని ఇక్కడ ఉండే కమిటీలు కూడా ప్రెసిడెంట్లు, సెక్రటరీలు కూడా అయ్యప్ప తీర్థంతో శుభ్రంగా నచ్చనంగా 700 మంది 800 మంది సాయంకాలం 3:45 దాకా సేవ చేసి అందరూ కూడా భోజనాలు ఏ స్వామికి కూడా లేదు అనుకుంటా మరి గుడిస్వాములు అలాగే పెడుతున్నారు స్వామి. ఆ గుడిస్వాములకి నమస్కారం, అయ్యప్పకి నమస్కారం. అంత యధానంగా పెడుతున్నారు స్వామి. 11 ఐటెంలు 13 ఐటెంలు పెడుతున్నాము స్వామి. పెట్టిన దాతలు పెడుతున్నారు స్వామి. బాగా పూజలు అవుతున్నాయి. పైన కానీ కిందన కానీ గుడిస్వాములు కూడా ఎంతో ఆనందంగా 60 సంవత్సరాలు 70 సంవత్సరాల గుడిస్వాములు కూడా వచ్చి పూజలు చేసుకుంటున్నారు స్వామి. స్వామి శరణం.
ఈ లాస్ట్ ఇయర్ కట్టించిన.
హరిహర సుతనే, ఆపద్బాంధవునే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే, అన్నదాన ప్రభువే.
వాసియే శ్రీరంగపట్నం వాసియే దాస్తవే.
మాట్లాడకండి, మాట్లాడకండి. మాట్లాడుతుంటే మీ మాటతో పాటు ఆ ఫుడ్ కూడా కడుపులోకి వెళ్తుంది. డొనేషన్ ఎవరైనా ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వాలనుకుంటే చెప్తే మనం రిసీవ్ చేస్తాం అనమాట. 5 రూపాయలు సార్ ఇస్తాము. నీళ్ళు ఎవరు లోపల తాకండి. మౌలి గారు ఎక్కడ? మౌలి స్వామి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.